Welcome to MG9 news. మంత్రాలయ నియోజకవర్గంలో కార్యకర్తలకు అండగా ఉంటా, అధైర్యపడొద్దు. అర్ధరాత్రి ఎప్పుడైనా ఫోన్ చేయండి, అందుబాటులో ఉంటా, భయపడకండి. మంత్రాలయ నియోజకవర్గ ప్రజలే నా దేవుళ్ళు. మంత్రాలయం ఎమ్మెల్యే వై. బాలనాగిరెడ్డి. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం రాంపురం గ్రామంలో ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి నివాసంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మండల మరియు జిల్లా కమిటీలో ఎన్నుకోబడిన కార్యకర్తలకు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. హ్యాట్రిక్ ఎమ్మెల్యే వై. బాలనాగిరెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో పార్టీ సీనియర్ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి మాట్లాడుతూ, కమిటీలో ఎన్నుకోబడినటువంటి కార్యకర్తలందరూ సమిష్టి కృషితో పనిచేసి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలని తెలిపారు. కార్యకర్తలు, అభిమానులు ఎవరూ కూడా అధైర్యపడొద్దని, అండగా నేనుంటానని, నా కుటుంబ సభ్యులు ఉంటారని, అర్ధరాత్రి ఎప్పుడు ఫోన్ చేసినా నేను అందుబాటులో ఉంటానని కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. రాబోయే రోజులు మంచి రోజులు వస్తాయని, కార్యకర్తలు, నాయకులు సంయమనం పాటించాలని, సహనంతో ఉండాలని కోరారు. మండల మరియు జిల్లా కమిటీలో ఎన్నుకోబడినటువంటి కార్యకర్తలకు, నాయకులకు క్రమశిక్షణతో ఉండి పార్టీకి మంచి పేరు తీసుకురావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ మండల అధ్యక్షులు, మండల సీనియర్ నాయకులు, వివిధ గ్రామాల కార్యకర్తలు, ప్రజలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో కౌతాలం రిపోర్టర్ సాగర్వలి.
వెనక్కి రండి అన్న, ఇద్దరు రా. అంత దూరం పోతే రాలే. మీ మీద సైడ్ రండి, ఇట్లా ముందరికి రండి సార్. అందరూ రాదే, ఇంకా కట్ అవుతుందిగా. సరిపోతుందా? అనగా మీరోటుగా అయిపోయింది మీదే.
ఆయన వెనకరా, ఆయన వీడియో.
ఇతరులు వెనక్కి రండి ఇట్లా, ఇతరులు వెనక్కి రండి అన్న. ఇటు రాను. అమ్మ టీ షర్ట్ మంచి అన్న, సైడ్ రండి, సైడ్ రా అన్న. ఈ సెల్ ఒకటే కొద్దిగా వెనక్కి రండి. అన్న వెంకటరమణ అన్న, ఓకే.
ఆయన ముందర ముందర ఇట్లా పోవాలి, ఇట్లా ఇట్లా పోతే బాగా వస్తుంది.
ఇవ్వడము, ప్రతి వర్గాలకి ప్రాధాన్యత ఇవ్వడము, నా నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆశీస్సులతో 4 సార్లు నన్ను గెలిపించడము. ఎందుకంటే పార్టీకి అందరు కష్టపడే వాళ్ళు నా నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా పార్టీ అంటే ఎంతో అభిమానం ఉంది. కానీ కొన్ని సందర్భాలుగా మన అధికారం వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అందరూ మన వాళ్ళే, అందరిని కలుపుకోవాలనే ఆలోచనతో ఆయన ముందుకు పోవడంతో ఈరోజు మన కార్యకర్తలు అయితేమి, నాయకులైతేమి ప్రతి ఒక్కరు గ్రామాల్లో ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటిది ముందు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు 2.0 అని, ఓ అని, అది తప్పకుండా నెరవేరుస్తారని మాకు ఆలోచన ఉంది. తప్పకుండా ఆయన చేయని చేయకపోని నా నియోజకవర్గంలో ఈసారి నా కార్యకర్తలే నాయకులు ఎవరు ఇబ్బంది పడినా వాళ్ళకి తెలుగుదేశం వాళ్ళకు మళ్ళా దానికి రెండంతులు అనుభవించే పరిస్థితి ఏర్పడుతుంది. తప్పకుండా ఏర్పడిస్తారు కూడా. ఎందుకంటే ఇన్ని రోజులు మంచితనమే చూశారు వాళ్ళు, మా అధికారంలో నాలుగోసారి అయినా ఎప్పుడు కూడా ఎవరిని కూడా గలాట జరిగితే వద్దని చెప్పడమే తప్ప వాళ్ళ దౌర్జన్యాలుగా ఈరోజు ఎక్కడ చేయడం లేదు. రాష్ట్రంలో కూడా దౌర్జన్యాలు ఎక్కువైపోయినాయి. ఎక్కడ చూస్తే మహిళల మీద అత్యాచారాలే. ఇలాంటివన్నీ జరుగుతున్నా కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏమి చేయలేకపోతుంది. సూపర్ 6 అని చెప్పింది, ఎక్కడా సూపర్ 6 లేదు. ఆయన చెప్తున్నాడు, నేను ఇస్తా కదా మేలో చూపిస్తాను అంటున్నాడు. సంతోషం, ఆయన ఇస్తే మంచిదే. వీలైన పక్షంలో ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని నిలబడి మా రాష్ట్రంలో ఆయన చెప్పిన సూపర్ 6 రావాలి. లేకపోతే ఆయన చెప్పాలి, నేను ఇవ్వలేను. ఆయన కూటమి ఇప్పుడు ఉండే ముఖ్యమంత్రి అయితేమి, డిప్యూటీ సీఎం అయితేమి, అలాగే వాళ్ళకి సపోర్ట్ ఇచ్చిన బీజేపీ పార్టీ అయితే ముగ్గురు కూడా కలిసి మేము ఈ పని చేయలేమని చెప్పాల్సిన అవసరం వాళ్ళకే ఉంది కాబట్టి చెప్పాల్సిందే. తప్పకుండా ఈరోజు ఈ పదవులు ఇచ్చిన వాళ్ళు ఇంట్లో కూర్చోవడం కాదు, ఈ పదవులతో మనం అందరూ యుద్ధం చేయాలి. ఇప్పుడు మనకి యుద్ధం మొదలైందనమాట. ఆ యుద్ధానికి మనం ఎవరు